శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా 11వ వాల్యూంలోనికి మనము ప్రవేశించాము. ఉపోద్ఘాతాన్ని పూర్తి చేసుకున్నాము. ఇది Bhagavatham లోని చతుర్థ స్కందము. ఆ చతుర్థ స్కందంలో కూడా చతుర్థ భాగంలో ఉన్నామండి మనం. 671వ పద్యము నుండి 855వ పద్యం వరకు వివరణ ఇందులో ఉంటుంది. పృథు చక్రవర్తి కథలో ఉన్నాము. Vijitaswudu పృథు చక్రవర్తికి అర్చి మహాదేవికి పుట్టిన కుమారుడు. అతడు శౌర్యమునందు, ధైర్యమునందు, నాయకత్వమునందు పృథు చక్రవర్తి అంతటి వాడని కీర్తి గడించెను. అతడు రాజై పృథు చక్రవర్తి అనంతరము పృథివిని ఏలెను. పూర్వము అతడు తమ తండ్రి యజ్ఞమున గుర్రమును అపహరించిన ఇంద్రుని వెంట పడెను కదా, మనం తెలుసుకున్నాం, ఈ కథ చెప్పుకున్నాం మనం. ఇంద్రుడు గుర్రాన్ని అపహరిస్తే ఆ ఇంద్రుడి వెంటపడ్డాడు. ఇంద్రుడు అంతర్ధానము చెందినప్పుడు తాను కూడా అంతర్ధానము చెంది ఇంద్రుని వెన్నాడి గుర్రమును తెచ్చెను. అప్పటి నుండి అతనికి అంతర్ధానుడు అనియు, గుర్రమును జయించుకొనెను గనుక Vijitaswudu అనియు బిరుదనామములు కలిగెను. ఈ Vijitaswudu అనేది ఇతనికి బిరుదనామం అండి. అంటే గుర్రాన్ని జయించుకొని తీసుకొచ్చాడు కాబట్టి Vijitaswudu అంటున్నారు. అతడు స్థిరబుద్ధి అయి రాజ్యాభిషిక్తుడై న్యాయమార్గమును పరిపాలించెను. తన తమ్ములకు తనతో సమానముగా రాజ్యమును పంచిపెట్టెను. హర్యస్వుడను వానికి తూర్పు దిక్కున, ధూమ్రకేశుడు అనువానికి దక్షిణ దిక్కున, భృగుడు అనువానికి పశ్చిమ దిక్కున, ద్రవిణునకు ఉత్తర దిక్కున గల రాజ్యభాగములను పంచి ఇచ్చెను. పూర్వము వశిష్ఠుడు త్రేతాగ్నులపై కోపించి మనుష్య గర్భమున పుట్టుడని శపించెను. త్రేతాగ్నులపై కోపించాడండి వశిష్ఠుడు. మనుషుల గర్భంలో పుట్టండి అని శపించాడు వాళ్ళని. ఆ శాపమును అనుసరించి త్రేతాగ్నులు అంతర్ధానునకు భార్య అయిన శిఖండినియందు ముగ్గురు పుత్రులై జన్మించిరి. వారి పేర్లు పావకుడు, పవమానుడు, శుచి. వారు మనుష్య స్త్రీ గర్భమున పుట్టియు తమ మహిమ చేత మరల అగ్నులుగానే రూపొందిరి. విజితాశ్వుడనగా జయింపబడిన అశ్వము కలవాడు. చెప్పుకున్నాం మనం ఆల్రెడీ. Vijitaswudu అంటే జయింపబడిన అశ్వము కలిగినటువంటి వాడు. అశ్వము వేద సంప్రదాయమున ప్రాణమయ కోశము అనబడు అగ్నికి సంకేతము. అదటండి. అశ్వం దేనికి సంకేతం అంటే గుర్రం దేనికి సంకేతము? ప్రాణమయ కోశము అనబడు అగ్నికి సంకేతంట.
ఈ అశ్వము యజ్ఞార్థముగా ఉషస్సు నుండి ప్రతిదినము జీవులకు ప్రాణమయ కోశముగా ప్రసన్నమగుచుండును. మేధ్యమైన అశ్వమునకు ఉషఃకాలమే శిరస్సు అని యజుర్వేద బ్రాహ్మణమైన శతపథ బ్రాహ్మణమునందు బృహదారణ్యకోపనిషత్తు అను మంత్రములలో చెప్పబడినది. భూమి యందు ఎవడు జన్మించినను వానియందు ప్రాణముగా ఈ అశ్వము ప్రవృత్తులను ప్రసాదించును. జన్మించిన వాడు ఉన్న తావు నుండి నాలుగు దిక్కులు ఏర్పడును. అవి తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరము. ఈ నాలుగింటి నడుమ జీవుడు మేలుకొని ఉండుటయే నలుగురు సోదరులకు రాజ్యము పంచి ఇచ్చుట్టుగా చెప్పబడినది. తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం ఈ నాలుగింటి నడుమే కదండి జీవుడు మేల్కొని ఉండేది. అందువల్ల నలుగురు సోదరులకు రాజ్యం పంచి ఇచ్చినట్లుగా చెప్పబడింది. ఇక్కడ ఏమంటున్నారు? జన్మించిన వాడు ఉన్న తావు నుండి నాలుగు దిక్కులు ఏర్పడును. అతను ఉన్న దగ్గర నుంచి నాలుగు దిక్కులు ఏర్పడతాయి ఎవరైనా సరే. దిక్కుల జ్ఞానము జీవునకు ఏర్పడుట సూర్యోదయము వలన జరుగును. ఎక్కడి నుంచి దిక్కుల జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? అసలు ఏ దిక్కు అనేది మనం ఎక్కడి నుంచి అనుకుంటున్నాము? నాలుగు దిక్కులు ఎట్లా వస్తున్నాయి అంటే సూర్యుడిని బట్టి ఏదైనా సూర్యోదయము వలన జరుగును. సూర్యుడు తూర్పున కనిపించిన పశ్చిమమున అంతర్ధానమగు మార్గమే తండ్రి అశ్వమేధయజ్ఞమున గుర్రమును కొని రాబడుట. అశ్వమేధయజ్ఞంలో గుర్రాన్ని తీసుకురాబడటము, తండ్రి అశ్వమేధయజ్ఞం చేస్తున్నాడంటే పృథు చక్రవర్తి కొడుకు గుర్రాన్ని తీసుకొని వస్తూ ఉన్నాడు అంటే అర్థం అది. తూర్పున కనిపించి పశ్చిమమున అంతర్ధానమగు మార్గమే అంటున్నారు. అంతర్ధానమగుటయుగా వర్ణింపబడినది. ఈ మార్గము మొత్తమునకు ప్రతిబింబముగా దిగవచ్చు జ్యోతిర్మార్గమే అంతర్ధానుడను చక్రవర్తిగా చమత్కరింపబడినది. సూర్యుని ఉదయాస్తమయములు జీవి యొక్క జనన మరణమునకు చిహ్నములగుట వేద పరిభాషలోను జ్యోతిష పరిభాషలోనూ కలదు. సూర్యుని ఉదయాస్తమయాలు దేనికండి చిహ్నములు అంటే కనుక జీవి యొక్క జనన మరణములకు. జననమేమో ఉదయము, అస్తమయమేమో మరణము, అట్లా అన్నమాట. వాటికి చిహ్నాలండి ఇవి. జనన మరణములకు చిహ్నమగుట వేద పరిభాషలోను జ్యోతిష పరిభాషలోనూ కలదు. నాలుగు దిక్కులందు చెప్పబడిన విజితాశ్వుని తమ్ములు నలుగురును, Vijitaswudu అంటే పృథు చక్రవర్తి కుమారుడు అండి, పెద్ద కుమారుడు. ఆయన తమ్ములు నలుగురు అహోరాత్రములయందలి నాలుగు వేళలకు అధిపతులైన సూర్యమూర్తులు. సూర్యోదయము మొదలు 15 ఘడియల కాల విభాగములు 4.
ఇది లెక్కలండి, మనకి టైం లెక్కలు ఇస్తున్నారు ఇక్కడ. సూర్యోదయం నుండి మొదలు 15 ఘడియల కాల విభాగములు 4, ఇందొక్కొక్కటి 6 గంటల కాలము పట్టును. అందు సూర్యోదయము నుండి 6 గంటలకు హర్యస్వుడును, మధ్యాహ్నము నుండి ధూమ్రకేశుడును, సూర్యాస్తమయము నుండి వృకుడును, అర్ధరాత్రము నుండి మరలా సూర్యోదయము వరకు ద్రవిణుడును అధిపతులు. ఈ పేర్లు వరుసగా ఇంద్రుడు, యముడు, వరుణుడు, కుబేరుడు అనువానికి నామాంతరములు. వారిలో ఇంద్రుడు నరుని దేహములోని ఇంద్రియాది ప్రజ్ఞలకును, యముడు కాలమును అనుసరించు ప్రజ్ఞకును, వరుణుడు పితృలోక ప్రజ్ఞకును, కుబేరుడు భూలోక సంపదలను అనుభవించు ప్రజ్ఞకును అధిదేవతలు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దానికి అధిదేవతలండి. మరి యముడండి, యముడు కాలమును అనుసరించు ప్రజ్ఞకు, వరుణుడు పితృలోక ప్రజ్ఞకు, కుబేరుడండి కుబేరుడు భూలోక సంపదలను అనుభవించు ప్రజ్ఞలకు అధిదేవతలట. ఇట్లు కాలభేదము చేత పనిచేయు సూర్యప్రసాదితమైన ప్రాణశక్తియే భూమిపై అగ్ని యొక్క రూపాంతరములుగా పరిణమించెను. సూర్యప్రసాదితమైన అయినటువంటి ప్రాణశక్తి అండి, అది అగ్ని యొక్క రూపాంతరాలుగా పరిణమించింది భూమి మీద. ఈ రూపాంతరములే వశిష్ఠుని చే శపింపబడిన మూడు అగ్నులు. మూడు అగ్నులు వశిష్ఠుడి చే శపింపబడ్డాయి. వశిష్ఠుడనగా వసులోకమున వెలుగొందు సూర్యప్రజ్ఞ. వసులోకం అంటే ఏంటండి? వసులోకం అంటే ప్లేన్ ఆఫ్ మ్యాటర్, రుద్రలోకం అంటే ప్లేన్ ఆఫ్ వైబ్రేషన్, ఆదిత్యలోకం అంటే plane of radiation of light అనబడు మూడును వరుసగా ద్రవ్యాత్మకము, శక్త్యాత్మకము, ప్రజ్ఞాత్మకము అగు లోకములు అవ్వండి. వసులోకం అంటే ఏంటండి? ద్రవ్యాత్మకమైనటువంటిది. అట్లాగే రుద్రలోకం అంటే ఏంటండి? శక్త్యాత్మకం, శక్తి. ఆదిత్యలోకం అంటే ప్రజ్ఞాత్మకము. మనలోనే ఉన్నాయి ఇవన్నీ. అందు వసులోకము ద్రవ్యాత్మకము, అందు సూర్యశక్తి. ఈ మూడు లోకముల సృష్టి కొరకు నిబద్ధమగుటయే త్రేతాగ్నులకు వశిష్ఠుడిచ్చిన శాపముగా చెప్పబడినది. పావకుడు, పవమానుడు, శుచి అనువారు త్రేతాగ్నులు. త్రేతాగ్నులు అనగా మూడు అగ్నులని సామాన్యమైన అర్థము. 3 అంటే మూడు కదా, త్రేతాగ్నులు అంటే మూడు అగ్నులు అని సామాన్యమైన అర్థము. త్రయీ విద్య అనుబడు వేదమున అంతర్యామిగా వర్ణింపబడిన అగ్ని నుండి ఈ ముగ్గురును పుట్టుదురు. అందు పావకుడు దగ్ధము చేయు అగ్ని, పవమానుడు వాయువు నుండి పుట్టిన అగ్ని అంటే పల్సేషన్ are respiration, దగ్ధము చేయు అగ్ని అంటే కంబషన్ అండి. పవమానుడు వాయువు నుండి పుట్టిన అగ్ని. శుచి అనువాడు ద్రవ్యమును నిజస్వరూపముగా పరిశుభ్రము చేయు అగ్ని, అంటే బర్నింగ్ ఫ్లేమ్ అండి. ఈ మూడు అగ్నులను కూర్చి వేదములు అందు ముఖ్యముగా అగ్ని సూక్తములు చెప్పుచున్నవి. వానికి శాస్త్రీయమైన వివరణ మొట్టమొదటగా ఆంగ్లమున బ్లావట్స్కీ రచించిన సీక్రెట్ డాక్ట్రిన్ అను గ్రంథమున వసంగబడినది. అందు ఆమె గురువు జ్వాలాకూలుడు చెప్పిన అంశములున్నవి. తరువాత 20వ శతాబ్దమున ఈ జ్వాలాకూలుడే తన శిష్యురాలకు ఆలిస్ ఏ బెయిలీ ద్వారా a treatise on cosmic fire అను మహాగ్రంథమును వివరించెను. జ్వాలాకూలుడే శిష్యురాలి ద్వారా ఈ మహాగ్రంథాన్ని వివరించాడండి. ఈ మూడు అగ్నులలో ప్రాణమయుడైన రెండవ అగ్ని ద్రవ్యమయమైన దేహమునందు వర్తించును. అందు ప్రాణమయ కోశము వలన ప్రాణాపాన గతులు, అన్నమయ కోశము వలన ద్రవ్య పరిమాణము గరిమ వర్తించును. ఇంకా శుచి అను అగ్ని వలన జీవించి ఉన్న దేహములకు శుచిత్వము సిద్ధమగుచున్నది. జన్మమను యజ్ఞమునందు పావకుడు దక్షిణాగ్నిగను, పవమానుడు ఆహవనీయముగను, శుచి అనువాడు గార్హపత్యముగను వర్తించుచున్నారు. అందు దక్షిణాగ్ని దేహమునకు దక్షిణమున లేక దిగువగా నుండి దాంపత్యమునకు కారణమగుచున్నది. ఆహవనీయము మేధాశక్తికిని, గార్హపత్యము ఆహార పచనమునకు ఆధిపత్యము వహించుచున్నవి. ఈ విధముగా మనుష్య గర్భమున పుట్టియు వారు ముగ్గురును తన ప్రభావము వలన అగ్నులుగానే పనిచేయుచుండినని చెప్పబడినది. ప్రభావము అనగా ప్రభాలేక ప్రకృష్టమైన వెలుగని చమత్కృతి. వీరి ముగ్గురును జితాస్వుని పుత్రులని చెప్పబడినది. అనగా తండ్రి నుండి కుమారులు ఉద్భవించుటలో దిగివచ్చుచున్నారు. శిఖండిని అను భార్య యందు పుట్టిరి. అనగా శిఖ అనబడు నిప్పు మంట వంటి ప్రక్రియ వలన దేహమునందు పుట్టుచున్నారు అని చెప్తూ ఉన్నారండి మాస్టారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.